ఇప్పుడు మనం విజయవాడలో ఒక ప్రాంతానికి రావడం జరిగింది. రైతు తన వంగ తోటలో పురుగు ఉందని హిందుస్థాన్ వారి హిండిఫైర్ ప్రోడక్ట్ని ఆర్డర్ చేసుకొని తన 2 ఎకరాల విస్తీర్ణతలో సాగు చేసుకున్న వంగ తోటలో స్ప్రే చేయడం జరిగింది. తన 2 ఎకరాల తోటకి 2 బాటిళ్ళని తీసుకొని 300 లీటర్ వాటర్లో కలుపుకొని పిచికారీ చేసుకున్నారు. పిచికారీ చేసుకున్న తర్వాత తోట ఎలా ఉందనేది ఇప్పుడు మనం చూద్దాము. చూశారు కదా, తోట అనేది ఒక పురుగు కూడా లేకుండా పచ్చదనంతో పూత కాదుతో నిండి ఉంది. మనకి హిందుస్థాన్ వారి హిండిఫైర్ ప్రోడక్ట్ కేవలం ఒక పురుగునే కాకుండా లద్దె పురుగు, గులాబీ రంగు పురుగు, కాండం తొలిచే పురుగు, ఇతర అన్ని రకాలమైన పురుగులను నివారిస్తుంది. మీకు కూడా హిండిఫైర్ ప్రోడక్ట్ కావాలి అని అనుకుంటే కిందన్న నెంబర్ని సంప్రదించండి.